Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవైవ తేదీ ఫిబ్రవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే పెరగడం అయితే జరిగింది. ముప్పై వేల చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది. ఇంకా ధర విషయానికి వస్తే ధర కూడా నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై, వంద అరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము నిన్నటి మీద పోల్చుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే ధర అయితే పెరగడం అయితే జరిగింది. నూట అరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల పది రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One sixty rupees to two hundred and ten rupees top price in Anantapuram tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.